ఇంకా 72 గంటల్లోనే వృశ్చిక రాశి వారికి ఊహించని అద్భుతం జరగబోతోంది. వీరికి 14 ఏళ్ల తర్వాత అఖండ రాజయోగం కలగబోతోంది. 100% జరగబోయేది ఇదే. ఇంకా 72 గంటల్లోనే ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అభివృద్ధి గురించి చాలా చక్కగా ఆలోచిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. అపోహలతో కాలాన్ని వృధా చేయవద్దండి. ఈశ్వర దర్శనం మీకు చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఏకాగ్రతతో మీరు పనిచేయండి. ఆర్థికపరమైన విషయాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తెలివితేటలతో ఆలోచించండి. ముఖ్యమైన కార్యక్రమాలలో శాంతంగా ఉండండి. మిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా వ్యవహరించండి. వ్యాపారంలో సహనం చాలా అవసరం. ఆధ్యాత్మిక చింతన మీకు మేలును కలిగిస్తుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఏదైతే మీరు కోరుకున్నారో అది మీకు తప్పకుండా దక్కుతుంది. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరి కెరియర్ పరంగా కూడా ఈ సమయంలో కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి అనేక మార్పులు అయితే కనిపిస్తాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే గురుడి ప్రత్యేకమైన ఆశీస్సులతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం ద్వారా కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఎదుర్కోబోతున్నాయి. నేపథ్యంలో ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మే మాసం తర్వాత నుండి కూడా గురుడు ఈ రాశిలో 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీ కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో ఆర్థిక అనేకమైన సవాళ్లు కూడా ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా మంచిగా ఉంటుంది. మీరు ఘన విజయాన్ని సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితి కూడా బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. రాహు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. వీరి ప్రేమ సంబంధాలలో అనేకమైన మార్పులు వస్తాయి. రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. దీంతో మీకు సమస్యలను ఎదుర్కోవచ్చు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవబోతూ ఉన్నాయి. మీకు మానసికంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఈ రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి కూడా సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారి ఏడాది కుటుంబ జీవితంలో సాధారణమైన ఫలితాలు అయితే పొందుతారు. గురుడు 7వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుండి పూర్తి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా మెరుగవుతాయి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శనిదేవుడు ఈ రాశి నుండి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. మీకు కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం పైన కూడా రెండింటిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. అయితే గురుడి స్థానం మారినటువంటి పూర్తి సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపించబోతూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా ఈ రాశి వారి జల స్వభావం అందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలన్నీ చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తారు.
ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. వీరిలో కోపతాపాలు, ఆగ్రహ ఆవేశాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా కనిపిస్తోంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేసే వారి తోటి ఉద్యోగులను సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో వీరు విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. అనురాధ నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్షను, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.